గత ఏడాది Bangladesh లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అల్లర్లు జరగడంతో అప్పటి ప్రధాని Sheikh Hasina ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని అక్కడి నుంచి తప్పించుకొని భారత్కు వచ్చారు. అప్పటి నుంచి ఆమె ఇక్కడ సురక్షితంగా ఉంటున్నారు. ముష్కరుల దాడి నుంచి కేవలం 20 నిమిషాల వ్యవధిలో ఆమె తప్పించుకొని సురక్షితంగా భారత్కు చేరుకున్నారు. ఆమె ప్రాణాలను కాపాడింది భారత్ నుంచి వచ్చిన ఫోన్ కాల్ తెలియజేస్తూ ఒక పుస్తకం త్వరలో విడుదల కానుంది. ఇన్షా అల్లా Bangladesh the story of an unfinished revolution అనే పేరుతో రానున్న ఈ పుస్తకం పలు ఆసక్తికర విషయాలను పొందుపరిచారు. గత ఏడాది Bangladesh లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ నిరసనల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. పరిస్థితులు తీవ్ర హింసాత్మకంగా మారడంతో అప్పటి ప్రధాని Sheikh Hasina తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి భారత్కు వచ్చారు. ఆమె అధికారిక భవన్ గన్ భవన్ నుండి బయటకు వచ్చిన సరిగ్గా 20 నిమిషాలకు నిరసనకారులు అక్కడ చొచ్చుకొచ్చారు. వారు రావడానికి ముందే ఆమె సురక్షితంగా బయటపడ్డారు. పరిస్థితులు అదుపు తప్పుతున్నప్పటికీ తాను Bangladesh ను విడిచి వెళ్లబోనని Sheikh Hasina ఖరాఖండిగా చెప్పినట్లు ఆ పుస్తకంలో పేర్కొన్నారు. ఆమెను Bangladesh విడిచి వెళ్లేందుకు ఒప్పించాలని సోదరి రెహానా, అమెరికాలో ఉంటున్న ఆమె కుమారుడు వాజిద్కు బంగ్లా ఆర్మీ చీఫ్, అలానే ఎయిర్ ఫోర్స్, నేవీ చీఫ్లు సూచించినట్లు సమాచారం. నిరసనకారులు గన్ భవన్ వైపుకు దూసుకొస్తున్న సమయంలో హసీనా ప్రయాణించే విమానానికి తమ గగనతంలోకి ప్రవేశించేందుకు భారత్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆ పుస్తకంలో పేర్కొన్న వివరాల ప్రకారం 2024 ఆగస్టు 4న మధ్యాహ్నం 1:30 గంటలకు భారత్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని, ఆ ఫోన్ చేసింది హసీనాతో బాగా పరిచయం ఉన్న ఒక ఉన్నతాధికారి అని తెలుస్తుంది. ఆ సంభాషణ చాలా క్లుప్తంగా ముగిసింది. ఇప్పటికే చాలా ఆలస్యమైందని, వెంటనే గన్ భవన్ను వీడకపోతే ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని ఆ అధికారి హసీనాను అప్రమత్తం చేశారని, భవిష్యత్తులో పోరాటం చేయడానికి ప్రాణాలతో ఉండటం ముఖ్యమని సూచించారని ఆ పుస్తకంలో పేర్కొన్నారు. ఆ మాటలకు షాక్ తిన్న హసీనా Bangladesh ను వీడాలని నిర్ణయం తీసుకోవడానికి ఆ తర్వాత కూడా అరగంట సమయం తీసుకున్నారని ఆ పుస్తకంలో పేర్కొన్నారు. ఆ సందేశాన్ని పూర్తిగా విశ్వసించిన ఆమె దేశం విడిచి వెళ్లే ముందు తన ప్రసంగాన్ని రికార్డ్ చేయాలని భావించారని వెల్లడించారు. అయితే ముష్కర్లు ఏ క్షణమైనా లోపలికి చొచ్చుకు వచ్చే అవకాశం ఉండటంతో సైన్యాధికారులు ప్రసంగం రికార్డ్ చేయడానికి అంగీకరించలేదు. అనంతరం సోదరు రెహానా హసీనాను బలవంతంగా కారులో కూర్చోబెట్టారు. మధ్యాహ్నం 2:33 గంటల సమయంలో చాపర్ Bangladesh లో టేకాఫ్ అయ్యి అరగంటలో భారత్లోకి దిగిందని, అప్పటి నుంచి ఢిల్లీలో ఆమెకి భారత ప్రభుత్వం ఆశ్రయం కల్పిస్తుందని ఆ పుస్తకం పేర్కొంది. ఆ రోజు భారత్ నుంచి ఫోన్ కాల్ రాకపోతే తన తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ లాగే హసీనా కూడా హత్యకు గురయ్యేవారని ఆ పుస్తకంలో ఆందోళన వ్యక్తం చేశారు.